ఒక గొప్ప సినిమా మంచి మనసులు 1962 ఏప్రిల్ 11న విడుదలైన ఈ సినిమా గురించి కొంత తెలుసుకుందాం. మంచి మనసులు బాబు మూవీస్ పతాకంపై సుందరం నిర్మించారు. AadurtiSubbarao గారు దర్శకత్వం వహిస్తే ఈ సినిమాలో అక్కినేని, Savitri, షావుకార్ జానకి, వాసంతి, ఎస్వి రంగారావు, నాగభూషణం, సూర్యకాంతం, గుమ్మడి నటించారు. ఇంకా కథ విషయానికి వస్తే, కష్టపడి తనను చదివించిన తన అన్న మరణిస్తే ఆ అన్న కూతురికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని హీరో అనుకుంటే ఆమె ఒక దుష్టుని ప్రేమిస్తుంది. నో అదర్ వే అతన్ని పెళ్లి చేయించే ప్రయత్నాల్లో అతని చెల్లెలు గుడ్డి ఆమె అయిన షావుకార్ జానకికు పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది హీరోకు. అప్పటికి హీరో చదువుకునేటప్పుడు Savitri ని ప్రేమించి ఉన్నాడు. ఆ ప్రేమను కూడా త్యాగం చేసి అక్కడ ఆమె అతను జానకిని పెళ్లి చేసుకుంటాడు. ఆయన అసంతృప్తి అలాగే ఉంటుంది, అది బాధపడుతుంది, సరే ఆమెతో అడ్జస్ట్ అవుదామని. కానీ అనుకోకుండా ఒక కోర్టు కేసులో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. ఈ యొక్క తన అన్న కూతురి భర్త నాగభూషణం చేసిన కుయుక్తుల్లో అతను కోర్టులో ఇరుక్కుపోతాడు. అప్పుడు Savitri, లా చదివిన Savitri అతను బయట ఏ రకంగా తీసుకొచ్చింది, అలా చిన్న అలా కథ ఉంటుందండి. సరే, ఈ సినిమా ఎంత గొప్ప హిట్ అంటే ఒకసారి ఆ సినిమాలోని పాటలు నేను చెప్తాను వినండి. ఈ పాటలు విన్న తరువాత మీకు తెలిసిపోతుంది ఈ సినిమా ఎంత గొప్ప హిట్. ఒకటి, ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట, ఈ పాట. తర్వాత నన్ను వదిలి నీవు పోలేవులే, ఈ పాట. తర్వాత మామ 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 ఏమే ఏమే భామ, ఈ పాట ఒక ఫోక్ సాంగ్ లాగా థియేటర్లో ప్రతిరోజు ఈ పాటకు డ్యాన్స్ చేసేవారట ప్రేక్షకులు. బయట కూడా ఆ పాట వేసుకుని డ్యాన్స్ చేసేవారట. ఆ తర్వాత ఓహో ఓహో పావురమా వయ్యారి పావురమా. ఇంకా ఈ పాట తర్వాత ఒక గొప్ప పాట గురించి చెప్పాలండి. అహో ఆంధ్రభోజ శ్రీకృష్ణదేవరాయ శిలలపై శిల్పాలు చెక్కినారు అనే పాట ఎంత గొప్పగా ఉంటుందంటే, ఘంటసాల గారి పాట, కేవి మహాదేవన్ సంగీతం అంత అద్భుతంగా ఉంటుంది. ఎన్నిసార్లు టీవీలో వేశారు, ఎన్నిసార్లు ఆ రేడియోలో వేశారు, ఇప్పటికి కూడా యూట్యూబ్లో ఆ పాట మారుమోగుతూనే ఉంటుంది. ఈ పాట ఒక గొప్పతనం ఏంటంటే, ఒక చిన్న బిట్టులో కృష్ణదేవరాయల వేషంలో నా రామారావు కూడా కనిపిస్తారు. ఈ సినిమా గొప్ప హిట్ కారణం రామారావు అభిమానులు కూడా అంటారు. వాళ్ళు కూడా సంతోషంగా చూశారంట, మా వాడు మా హీరో ఒక బిట్టులో కనిపిస్తాడు రా, వేరే cinema bit, I think Tenali Ramakrishna bit అని. ఆ రకంగా ఆ రోజుల్లో ప్రతి కేంద్రంలో కూడా దాదాపు 21 కేంద్రంలో 100 డేస్లో జూబ్లీలో ఆడి అంత గొప్పగా ఇండస్ట్రీ రికార్డుగా నిలిచింది మంచి మనసులు. మంచి మనసులు సినిమాలో Savitri యొక్క త్యాగం, అక్కినేని యొక్క త్యాగం. అందుకే ఆ సినిమా పేరు మంచి మనసులు అని పెట్టారు. మంచి మనసులు ఎన్ని త్యాగాలకు వారు సిద్ధపడతారు. ఆ ఎస్వి రంగారావు గారు ఎంత మంచి మనసు అంటే తన భార్య సూర్యకాంతాన్ని దాచి ఒక వ్యక్తిని చదివించాలి, అతను మనం సహకరించాలి, ఆ సహకరించడానికి ఏ రకమైన స్టెప్స్ తీసుకోవాలని ఒక చిన్న చిన్న కార్యక్రమం అతన్ని హెల్ప్ చేస్తూ ఉంటాడు నాగేశ్వరరావును. అదే రకంగా నాగేశ్వరరావు అన్నగా గుమ్మడి అద్భుతంగా నటించాడు తన క్షయవ్యాధిగ్రస్తుడుగా. ఈ రకంగా ఈ సినిమాలో మంచి మనసులు చక్కని స్క్రీన్ ప్లేతో, ఆ చక్కని పాటలతో ప్రతి ఒక్కరిని మెప్పించిన ఈ సినిమా. ఆ రోజుల్లో పాటలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో ప్రస్తుతం యొక్క సమాజం, ప్రస్తుత యువత తెలుసుకోవాలి పాటల యొక్క గొప్పతనం. ఈ రకంగా మరోసారి ఇలాంటి సినిమాలు రావాలి, ఇలాంటి విలువలున్న సినిమాలు రావాలి, సమాజంలో మంచి విలువలు పెంచాలి, అందరూ మంచి మనసులుగా మారాలంటే ఇలాంటి సినిమాలు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.